Praise lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ పరిశుద్ధాత్మ సన్నిధి మినిస్ట్రీ ద్వారాగా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. మీరందరూ బాగున్నారని, సంతోషంగా ఉండాలని ఒక దైవజనుడుగా ప్రతిరోజు ప్రతి దినము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ప్రత్యేకముగా ఈ లైవ్లోకి రావటానికి ప్రధానమైన కారణము, మనం దగ్గుబాడు గ్రామంలో ఒక చక్కటి మందిరాన్ని నియమించాం. ఆ తర్వాత మార్టూరులో కూడా ఒక సంవత్సరంన్నర నుంచి పరిచర్య జరుగుతుంది. ఇక్కడ ఈ పరిచర్య జరుగుతున్న విషయంలో చక్కటి స్థలాన్ని దేవుడు మనకిచ్చాడు. ఒక ఐదు సెంట్లు స్థలాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అయితే ఈ ఐదు సెంట్లు స్థలాన్ని ఒక మూడు రోజుల క్రితము మనం అగ్రిమెంట్ చేయటం జరిగింది. ఒక నలభై రోజుల్లో మిగతా అమౌంట్ ఇంచుమించు ఒక నాలుగు లక్షల దాకా ఇక మిగతా అమౌంట్ కట్టాలి. ఈ విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు యూట్యూబ్, ఫేస్బుక్లో ఉన్న బిడ్డలకు కూడా ఈ విషయాన్ని తెలియపరిచి దేవుని సన్నిధికి ఒక చిన్న మాట అడుగుదామని ఈ లైవ్లోకి రావటానికి జరిగింది. మమ్మల్ని ప్రేమిస్తున్న ఆత్మీయ బిడ్డలు కానీ, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, అదేవిధంగా మా కార్యక్రమాన్ని చూస్తున్న ఈ పరిశుద్ధాత్మ సన్నిధి మినిస్ట్రీస్ని నిత్యం ఫాలో అవుతున్న మీ అందరూ కూడా మనం కొన్న స్థలానికి మీ వంతు మీరు కూడా చక్కగా మీరు సహాయం చేస్తే, ఎందుకంటే మనం ప్రభు స్థలమునకి ఇచ్చినది ఏది వ్యర్థం కాదు. దేవుని మందిరానికి ఏ విధముగా అయితే దేవుని స్థలానికి మనము ఇస్తామో ఖచ్చితంగా అది దేవుడు ఖచ్చితంగా మన కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. దైవజనుల అవసరతల కొరకు మాత్రం కాదు, మా కుటుంబాల కోసం కాదు, కానీ కేవలం దేవుని మందిరము కొరకే, దేవుని స్థలము కొరకే అడుగుతున్నాం. ప్రైస్లో హల్లెలూయా. కేవలము దేవుని మందిరం కొరకే. మరి లైవ్లోకి ఎప్పుడూ నేను లైవ్లోకి రాలేదు, కానీ ప్రత్యేకంగా దేవుడిచ్చిన ఆ యొక్క తలంతును బట్టి లైవ్లోకి వస్తున్నాను. ఆ దేవుని స్థలం నిమిత్తమే మిమ్మల్ని నేను ఈ యొక్క సహాయము, దేవుని స్థలము సహాయం కొరకే నేను మీ యొక్క ఈ యొక్క అడగటం జరుగుతుంది. ఈ లైవ్ చేస్తున్న వారు కానీ, ఫేస్బుక్, యూట్యూబ్లో ఉన్నవారు కూడా, మమ్మల్ని ప్రేమిస్తున్న వారు, దేవుణ్ణి ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ స్థలానికి మీ వంతు మీరు సహాయము చేయాలని ఒక దైవజనుడుగా నేను మీ విషయంలో, ఈ స్థలం విషయంలో కోరుకుంటా ఉన్నాను. మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని, ప్రభు మిమ్మల్ని మీ ఈ యొక్క వ్యాపారాలు దేవునికరముగా మార్చాలని ఒక దైవజనుడు కోరుకుంటున్నా. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవ, దయగల తండ్రి, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే మీ స్థలం నిమిత్తము సహాయం చేయటానికి మరి ఆలోచన కలిగి ఉన్నారో వాళ్ళందరిని దీవించండి, దేవునికరముగా మార్చి అయ్యా ఈ స్థలములో కావాల్సిన కొరతంతా మీరు తీర్చమని యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.